అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మరో బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో ముందుగా ప్రమోషన్స్కి సంబంధించి పదోన్నతులకు ముందు రిక్వెస్ట్ బదిలీలకు అనుమతి ఇవ్వండి అని చెప్పేసి ఆర్టీసీ ఎండీకి ఎన్ఎంయుఏ డిమాండ్ అయితే చేయడం జరిగింది. వినతి పత్రం సమర్పించడం జరిగింది. సో ఆర్టీసీ ప్రమోషన్స్కి సంబంధించి తొలుత ఉన్నత ఉద్యోగాలకు ఇవ్వడంతో పాటుగా రిక్వెస్ట్ బదిలీలు ముందు చేపట్టాలని ఆర్టీసీ ఎండీని PTD National Mazdoor Unit Association కోరింది. తద్వారా ఏర్పడిన ఖాళీలను ప్రమోషన్స్ ఇచ్చి భర్తీ చేయాలని ఎండి ద్వారకా తిరుమలరావుకు ఎన్ఎంయుఏ రాష్ట్ర అధ్యక్షుడు పివి రమణారెడ్డి లేఖ రాశారు. ఆర్టీసీ ఉద్యోగులు ప్రభుత్వంలో విలీనమైన చాలా కాలం తర్వాత 4 క్యాడర్ ఉద్యోగులకు మాత్రమే ప్రమోషన్స్ ఇచ్చేందుకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందని ఆయన పేర్కొన్నారు. అనేక చోట్ల ఖాళీలు ఉన్నప్పటికీ రిక్వెస్ట్ బదిలీలు చేయలేదని తెలిపారు. ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారంగా ప్రమోషన్స్ ఇచ్చిన పక్షంలో అర్హులందరికీ న్యాయం జరగదని ఆయన పేర్కొన్నారు. ప్రమోషన్ ఇస్తే ఉత్పన్నమయ్యే ఖాళీలను రెగ్యులర్ ప్రతిపాదికన భర్తీకి క్యాడర్ స్ట్రెంత్ నిబంధనలు అనుమతించినందున రిక్వెస్ట్ బదిలీలను రిలీవింగ్ కింద ఇవ్వాలని కోరారు. ఇక ప్రభుత్వం నుంచి క్యాడర్ స్ట్రెంత్ మినహాయింపు అనుమతి ఇచ్చినప్పుడు, లేదంటే 2026లో జరిగే సాధారణ బదిలీలో రిలీవింగ్ మీద రిక్వెస్ట్ బదిలీలు చేసిన వారిని క్యాడర్ స్ట్రెంత్లో శాశ్వత బదిలీలు ఇవ్వడం ద్వారా పదోన్నతిపై వెళ్ళిన వారికి పోస్టింగ్ ఇచ్చిన స్థానంలో బదిలీలు చేసినట్లయితే ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని ఆయన తెలిపారు. అలాగే టీచర్స్కి సంబంధించి ఒక బిగ్ బ్రేక్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సర్వీస్లో ఉన్న టీచర్లందరికీ కూడా టెట్ అర్హత కంపల్సరీగా చేస్తూ సుప్రీంకోర్టు తాజా ఆదేశాలతో ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. విద్యా హక్కు చట్టం ప్రకారంగా టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ నిర్వహణకు అనుమతిస్తూ పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ ఉత్తర్వులు ఇచ్చారు. ఇక ఎవరైతే ఉద్యోగంలో 2011కు ముందు నియమితులయ్యారో అట్టి వారందరూ కూడా సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో టెట్ ఎలిజిబుల్ అయితేనే వారు సర్వీస్లో కొనసాగాలి, లేకపోతే వారి యొక్క సర్వీస్ని రద్దు చేయడం జరుగుతుంది. సో పదవీ విరమణకు 5 ఏళ్ల కంటే ఎక్కువ సర్వీస్ ఉన్న ఉద్యోగులు, ఉపాధ్యాయులు తప్పనిసరిగా టెట్లో అర్హత సాధించాలని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. దీని ప్రకారంగా ఇన్ సర్వీస్ టీచర్లకు టెట్ రాసేందుకు వెసులుబాట్లు కల్పించారు. గత టెట్లో పేపర్ 2Aకు సంబంధించి డిగ్రీలో ఓసీలకు 45%, ఎస్సీ, ఎస్టీ, బీసీ దివ్యాంగులకు 40% మార్కులతో అవకాశం కల్పించగా ఈసారి 50%, 45%గా నిర్ణయించారు. జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి నిబంధనల ప్రకారంగా దీన్ని అమలు చేస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. సో 150 మార్కులకి ఎగ్జామ్ అయితే ఉంటుందండి. 150 మల్టిపుల్ క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు సంబంధించి పేపర్ 1A, SGT ప్రత్యేక టీచర్ పోస్టులకు పేపర్ 1B రాయాలి. ఇక 2011 తర్వాత ఉత్తీర్ణులైన వారందరికీ అర్హత పరీక్షల్లో ఓసీలకు 50%, ఎస్సీ, ఎస్టీ, బీసీ దివ్యాంగులకు 45% మార్కులు ఉండాలి. 2011కు ముందు ఉత్తీర్ణులైన ఓసీలకు అర్హత పరీక్షలో 45%, ఎస్సీ, ఎస్టీ, బీసీ దివ్యాంగులకు 40% మార్కులు ఉండాలి. ఇక స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు పేపర్ 2A, SA ప్రత్యేక టీచర్ పోస్టులకు పేపర్ 2B రాయాలి. సో ఈ విధంగా గైడ్లైన్స్ అయితే జారీ చేయడం జరిగిందండి. సో తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీచర్స్కి సంబంధించి ఈ సుప్రీంకోర్టు తీర్పిచ్చిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో ఖచ్చితంగా ఈసారి టెట్లో టీచర్స్తో పాటు అన్ఎంప్లాయీస్ కూడా రాస్తారండి. సో కాబట్టి ఈ టెట్ నోటిఫికేషన్ అందరూ యూటిలైజ్ చేసుకోవాలని సో ఇక్కడ ఇంపార్టెంట్ అప్డేట్గా రావడం జరిగింది. Thanks for watching. Have nice day.